స్టూడియో స్వాగతం పెందుర్తి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వేడుకలు పెందుర్తిలో దివాకర్ నివాసంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రేణుల ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా దివాకర్ మాట్లాడుతూ తన జన్మదిన వేడుకలు కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రేణులతో జరుపుకోవడం తనకు ఎంతో ఆనందాన్ని ఇచ్చిందని తెలియజేశారు భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి పార్టీ అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తారని తెలియజేశారు అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు పెందుర్తి నియోజకవర్గంలో కాంగ్రెస్ జెండా ఎగరడం ఖాయమని కొనియాడారు दर्शकहरु सबैलाई नमस्कार। हामी कुकुरको बारेमा कुरा गर्दै छौं। यो कुकुरको बारेमा कुरा गर्दै छौं। यो कुकुरको बारेमा कुरा गर्दै छौं।

మా అన్నకి దేగేవా గారికి అనకాపల్లి జిల్లా మీడియా కోఆర్డినేటర్గా నియమించడం మాకెంతో ఆనందకరంగా ఉంది అది బిందు నియోజకవర్గం నుంచి మాకు మా అన్నకు ఒక ఉన్నతమైన స్థానాన్ని ఈ భద్రికతో గట్టిగా మా కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి బిందు కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి మీ అందరూ ఈ సెలబ్రేషన్ని వైభవంగా చేసుకుని మరియు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఇంకా ఉన్నతమైన పదవులు అనుగ్రహించాలని మీ మనస్ఫూర్తిగా మా పెందు టీం అంతా కాంగ్రెస్ పార్టీ టీం అంతా కోరుకుంటే ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలు ముగ్గురు ఆమె యాభై ఏ సంవత్సర పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పడానికి వచ్చిన మిత్రులందరికీ నా కుటుంబ సభ్యులకు కాంగ్రెస్ పార్టీ పెట్టి నియోజకవర్గ నాయకులందరికీ కూడా నా యొక్క కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను అలాగే నా మీద నమ్మకంతో అనకాపల్లి మీడియా ఇన్ఛార్జ్ కింద నన్ను నియమించినటువంటి పార్టీ అధినాయకత్వానికి ముఖ్యంగా మా యొక్క ప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ రెడ్డి గారికి రుద్రరాజు గారి టీడబ్ల్యూ సభ్యులు రుద్రరాజు గారికి ఎడబ్ల్యూ సభ్యులు రఘువీర్ రెడ్డి గారికి టీడబ్ల్యూ సభ్యులు రాజ్యసభ సభ్యులు కేవి రామచంద్రరావు గారికి వర్కింగ్ ప్రెసిడెంట్ రాజేష్ రెడ్డి గారికి బొట్టుశ్రీన్ గారు మన విశాఖపట్నం అనకాపల్లి డిస్టిక్ ప్రెసిడెంట్ బొడ్డిసేన్ గారికి మా మీడియా వ్యవహారాలు ఇన్ఛార్జి తులసిరెడ్డి గారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ మీరు అప్పచెప్పిన బాధ్యతల్ని తప్పకుండా కాంగ్రెస్ పార్టీ టిక్కెట్లు ఎవరికి ఇచ్చినా కానీ అందరూ ఆ విజయానికి వచ్చేటట్టుగా ప్రయత్నం చేస్తానని చక్క పనిచేస్తానని సందర్భంగా తెలియజేస్తాను కాంగ్రెస్ పార్టీ అప్లికేషన్స్ ఎంపీకి ఎమ్మెల్యే కలిపి దాదాపు పద్నాలుగు వందల పైచీలకు అప్లికేషన్ పెట్టి ఉన్నారు వైఎస్ శర్మిళారెడ్డి గారు అలాగే మిగతా ఏదైతే స్క్రీనింగ్ కమిటీ వీళ్ళందరూ కూడా అభ్యర్థుల మీద పూర్తిగా సక్సెస్ చేస్తున్నారు తప్పకుండా ఎవరో ఒక క్యాండిడేట్ని అనౌ మంచి క్యాండిడేట్ని ప్రతి కాన్స్టిట్యుసీకి ఇవ్వాలనే తపనతోనే ఎంపీ క్యాండిడేట్కి ఎమ్మెల్యే క్యాండిడేట్కి ఇవ్వాలనే తపనతోనే వాళ్ళు వర్క్ చేస్తున్నారు బహుశా ఈ మంత్రిలో కానీ ఫస్ట్ వీక్లో కానీ క్యాండిడేట్లు అనౌన్స్ చేయొచ్చు అందులో నేను ఉండొచ్చు మా తమ్ముడు ఉండొచ్చు లేకపోతే మా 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 సఫీ ఉండొచ్చు ఎవరైనా ఉండొచ్చు ఎందుకంటే అప్లికేషన్ అప్లై చేసిన వాళ్ళందరిలోనే వాళ్ళని ఎంక్వైరీ చేసి ఇవ్వడం జరుగుతుంది ఇక్కడ మిగతా పార్టీల లాగా డబ్బులున్నాయా డబ్బులు లేవా లేకపోతే వీరు చేయగల చేయగాల అని కొన్ని కొన్ని పరిశీలన కొన్ని కొన్ని కాన్సెప్ట్ల మీద వాళ్ళు పరిశీలన చేసి టికెట్లు ఇవ్వడం నా వరకు నేనైతే టికెట్ వస్తుందని పెందుకు ఎమ్మెల్యే అయితే పోటీ చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది పెందుత్తుకో కలిస్తే తప్పకుండా నాకు అవకాశం వస్తే అందరినీ కలుపుకుంటూ ముందుకెళ్తా కుటుంబ సభ ప్రచారంలోని ఉన్నాయి విశాఖపట్నానికి మళ్ళీ రాహుల్ గాంధీ గారు వచ్చే అవకాశం ఉంది అలాగే పెద్ద నాయకులు ప్రియాంక గాంధీ గారు గారు వీళ్ళందరూ కూడా రాష్ట్రం మొత్తం మీద వచ్చే అవకాశం ఉంది విశాఖపట్నం కూడా వచ్చే అవకాశం జరగదు ఆ రాజీవ్ గాంధీ గారు రాహుల్ గాంధీ గారు వచ్చే అవకాశం ఉంటే ఉన్నా కర్మిళ గారు కంపల్సరీ ప్రతి నియోజకవర్గంలోని బస్సు యాత్ర ఆవిడ వస్తుంది ముందే చెప్తున్నారు అఫీషియల్ గా అనౌన్స్ చేయవలసి ఉన్నది ప్రతి కాన్సియన్సీ కూడా బస్సు యాత్రలోనే ఆవిడ క్యాన్సింగ్ చేస్తారు హండ్రెడ్ పర్సెంట్ నేను ఒక్క విశాఖపట్నం గురించి మాట్లాడటం లేదండి రాష్ట్రం మొత్తం మీద ఎలా లేదన్నా ముప్పై ఐదు నుంచి నలభై సీట్ల మీద కాంగ్రెస్ పార్టీ గట్టిగా కాన్సన్ట్రేషన్ చేసింది కంపల్సరీ ఇరవై ఐదుకి తగ్గకుండా అయితే మాత్రం వస్తాయి ప్రభుత్వం ఏర్పాటులోనే ప్రధాన పాత్ర పోషిస్తుంది ఈ సంవత్సరం ఈ టర్మ్ అడిగే అవుతుంది ఒట్టే వచ్చే టర్మ్కి గవర్నమెంట్ ఫామ్ చేసే పొజిషన్లోనే ఉంటుంది అని నేనైతే విశ్వసిస్తున్నాను